మనిషిని అన్ని విషయాలలో గెలిచిన వాడు ఒకే విషయంలో పోటీ కూడా రాలేదు. ఏంటి ఆ కార్యము, ఏంటి ఆ కార్యము అంటే ప్రార్థన అని చెప్తున్నా అంతే. అది వాడు చేయడానికి చెయ్యలేడు. ప్రార్థన చేస్తే వానికి నచ్చదు, ప్రార్థన చేస్తే వాడు ఉండలేడు, వాడు ప్రార్థనలో చాలా బలహీనుడు. ఒక భక్తుడు అంటాడు, భూమి మీద బలహీనుడైనటువంటి ఒక వ్యక్తి, ఎన్నిక లేనటువంటి వ్యక్తి, ఒక నిస్సహాయుడైనటువంటి వ్యక్తి మోకరించి ప్రార్థన చేశాడు, ఆ సాతాను గజగజలాడిపోతాడు. అంత పవర్ ప్రేయర్లో ఉందని తెలిసిన, వాడిని జయించే సామర్థ్యం ప్రార్థనలో ఉందని తెలిసిన, అంత గొప్ప ఆయుధాన్ని దేవుడు నీకు అనుగ్రహించాడని తెలిసిన దురదృష్టము అంటే, దురదృష్టం అంటే ఏంటో తెలుసా? దాన్ని మనం చేయం అసలు, అది ఇంకా విచిత్రం అసలు. వాడిని ఎట్లా గెలవలేరో, ఒకే ఒక ఆయుధం ఉంది, ఆ ఒక్క ఆయుధాన్ని నీ చేతులు పెడితే దాన్ని నువ్వు లోపల పెట్టి కాము కూర్చొని నిద్రపోతే అట్ట ఎప్పటికి తెలుస్తుంది అంటే, ప్రార్థన యొక్క విలువ కన్నులు తెరవబడితే అప్పుడు సాతాను నీకు భయపడతాడని చెప్తున్నా.